Hi, hello, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు మనతో పాటు ప్రస్తుతం సుధాకర్ రెడ్డి సార్ అయితే ఉన్నారు, ఆయుర్వేదిక నిపుణులు. గురువు గారు మనకి ఎన్నోసార్లు ఎన్నో చెప్పారు. ఈ రోజు కూడా సార్ ఒక మంచి స్పెషల్ రెమెడీతో వచ్చారు. అది కూడా మనకి సమ్మర్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. సార్ మనతో పాటు ఉన్నారు, సార్తో మాట్లాడేద్దాం. నమస్తే sir, welcome to our channel sir.
నమస్తే అండి.
చాలా డేస్కి మళ్ళీ మీ దర్శనం మాకు.
నమస్తే అండి.
సో సరే,
ఇది ఈ మధ్యకాలంలో మామూలుగా సమ్మర్ 3 months ఉంటుందండి, ఇప్పుడు జూన్ వరకు ఉంటుంది కదా.
అవును
ఇది మామూలుగా ఇప్పుడు ఈ తెలంగాణలో అయితే మోదు పూలు అని బాగా దొరుకుతాయి.
అవును
ఆంధ్రాలో కూడా పచారీ దుకాణాల్లో మోదు పూలు అంటే దొరుకుతాయి, ఎండబెట్టినవి దొరుకుతాయండి. ఇప్పుడు శివరాత్రికి మనం శివుడికి పైన పెట్టి పూజ చేస్తాం కంపల్సరీ ఆవు పాలతో.
అవును.
ఈ మోదు పూలతో పూజ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మోదు పూలుతో పాలాభిషేకం చేస్తాం కదండి, దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని పాల్లో దిగి అది మనకి తీర్థం కింద తీసుకుంటాం అనమాట.
వావ్,
ఈ మోదు పూల వల్ల ఏమవుతుందంటే చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా, వారు పూర్వకాలం నుంచి మనం అంటే కుంకుమ పువ్వు వరకు తెలుసు, కానీ బిఫోర్ కుంకుమ పువ్వు లేదండి.
అవును.
ఈ మోదు పూలని ఆవు పాలలో మరగబెట్టి ఫిల్టర్ చేసి తాగేవారు.
Okay, pregnant ladies.
మనకి మోదుకు చిగుళ్ళు వచ్చే టైంలో చిగుళ్ళని ఆవు పాలలో మరగబెట్టి తాగటం వల్ల ఏంటంటే పిల్లలు కలర్తో పుడతారు, ఈ health ప్రాబ్లమ్స్ రాకుండా. ఇప్పుడు ఈవెన్ ఈ మధ్యన పుట్టిన పిల్లలకి కామెర్లు అవి వస్తున్నాయి కదండి, అవి రాకుండా ఉండటానికి కూడా పూర్వకాలం నుంచి ఎప్పుడూ కూడా 5th month రాగానే ఒక 2 సార్లు నుంచి 3 సార్లు వరకు వన్ వీక్ వన్ వీక్ గ్యాప్లో ఇచ్చేవారండి ఇవి.
అవును అవును, ముందు జాగ్రత్త. ఓకే ఓకే,
ఈ మోదు పూలు ఏమవుతుందంటే ఈ సమ్మర్లో చాలామందికి 5 లీటర్స్ వాటర్ తాగినా యూరినేషన్ ఫ్రీ అవ్వదండి, స్వెట్టింగే వెళ్తుంది తప్ప యూరినేషన్ అవ్వక యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్తో హాస్పిటల్స్కి వెళ్తూ ఉంటారు చాలామంది.
అవునవును, కరెక్టే సార్. అవును, నిజంగానే సార్, అది ఒప్పుకోవాల్సిన విషయం.
దీనివల్ల ఏమవుతుందంటే యూరినేషన్ బాగా ఫ్రీగా అవుతుందండి.
ఇది ఒకటి బెస్ట్ బెనిఫిట్ అని చెప్పుకోవచ్చు. చాలా బెనిఫిట్స్ ఉన్నప్పటికీ కూడా సమ్మర్స్లో యూరినేషన్ ప్రాబ్లం చాలా మంది.
యూరినేషన్ చాలామందికి ఉంటుందండి.
అవును సార్.
దాంతోపాటు ఏమవుతుందంటే చాలామంది కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
ఓకే, కిడ్నీస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా.
కొంతమందికి అంటే డయాలసిస్ దగ్గరికి వచ్చినప్పుడు యూరిన్ ఫ్రీ కాదండి చాలామంది.
అవును.
వాళ్ళకి ప్రొఫైల్స్ పెరుగుతూ ఉంటే ప్రొఫైల్స్ మళ్ళీ నార్మల్గా తీసుకొస్తుంది. అంటే నేను చాలామంది పేషెంట్ ఒక 1000 మంది పేషెంట్స్కి మామూలుగా ఫ్రీగానే చెప్తే వాళ్ళు మళ్ళీ రివర్స్ రెమెడీ మనకి అదే పనిచేసిందని చెప్పిన రెమెడీ అండి. ఆ విధంగా కిడ్నీ ప్రాబ్లంతో ఎవరైతే బాధపడతారో వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఓకే, సో దీని తయారీ విధానం ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
ఒకసారి చూడండి, ఇది ఒక గ్లాస్ వాటర్ వేసి తీసుకోండి.
సో సార్ ఫస్ట్ ఓకే,
ఇది 3 పువ్వులు సరిపోతాయండి. 3 పువ్వులు అండి.
3 పువ్వులు కింద ఉన్న కాడతో పాటు తీసుకోవాలి కదా సార్?
3 పువ్వులు తీసుకోవాలండి. లేదేమో ఈ సోంపు అండి, ఇది ప్లెయిన్ సోంపు అండి.
ప్లెయిన్ సోంపా సార్ ఇది? అంటే ఎలాంటి ఆ పప్పు గింజలు లేకుండా ప్లెయిన్ సోంపు.
ఏంటి మనకి చాలామంది బిర్యానీ దాంట్లో కోటెడ్ వస్తుంది, ఇది ప్లెయిన్ సోంపు. ఇది కొంచెం వేసాను నేను ఆల్రెడీ, దీంట్లో కొంచెం వేసాను, ఒక హాఫ్ టీ స్పూన్ అనుకోండి.
దంచుకొని.
దీన్ని మామూలుగా కొంచెం దీంట్లో ఉన్న అరోమా బయటికి రావాలని మనం ఇలా రుబ్బుతాము.
ఓకే,
రుబ్బేసి దీన్ని కూడా వేస్తామండి.
ఓకే.
కరెక్ట్గా చూడండి, మోదు పూలు 3, హాఫ్ టీ స్పూను సోంపు అండి.
సోంపు, మళ్ళీ ప్లెయిన్ సోంపు, అది పప్పు ఉన్న సోంపు మాత్రం తీసుకోకండి.
ప్లెయిన్ సోంపు. డయాబెటిక్ ఎవరికైతే లేదో వాళ్ళే కండ చక్కెర అంటారండి. మనకు ఊళ్ళో మిశ్రీ అంటారు, కండ చక్కెర అంటారు.
అవును, మిస్ట్రీ అండ్
దీన్ని లావుగా ఉంటుంది. ఇది పచారీ దుకాణాల్లో అమ్ముతారు. అసలు ఇదివరకు పంచదార లేదు, మనం ఫస్ట్ ఈ కండ చక్కెరనే వాడేవాళ్ళం మనం. ఈ కండ చక్కెర వల్ల బాడీ వెంటనే కూల్ అవుతుందండి. ఇది
ఓకే, కూలింగ్ ప్రాపర్టీలా పనిచేస్తుంది అనుకో.
కూలింగ్ అవుతుంది. మనం పంచదార వేసుకుంటే టేస్టే తప్ప బాడీ కూల్ కాదు, ఇది కూల్ అవుతుందండి.
ఇంకా ఎక్కువ రోగాలు వస్తూ ఉంటాయి ఆ పంచదార వల్ల.
అందు గురించి మనకి
ఇది ఎంత వేసుకోమంటారు సార్?
ఇది సరిపడినంత తీపికి సరిపడి. కొంతమంది ఎక్కువ తీసుకుంటారు, కొంతమంది తక్కువ తీసుకుంటారు.
ఓకే.
ఒక టీ స్పూన్ అండి,
ఇది రోజుకి ఎన్నిసార్లు తీసుకోవాలి సార్? అంటే 2 టైమ్స్ తీసుకోవచ్చు.
2 టైమ్స్ తీసుకుంటారు.
అంటే ఎలాంటి ప్రాబ్లం, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళైనా సరే
డయాబెటిక్ ఉన్న వాళ్ళు కండ చక్కెర కలుపుకోవద్దు.
మీరు నార్మల్గా
ఈ దీనివల్ల ఉపయోగం ఏంటంటే చాలామంది ఇప్పుడు వాటర్ ఎక్కువ తాగేసి తిండి తినరండి, అందువల్ల కాన్స్టిపేషన్ అవుతుంది చాలామందికి.
తిండి తినరు, కరెక్టే.
అది రాకుండా కూడా ప్రివెంట్ చేస్తుంది.
ఓకే సార్, మరి ఇప్పుడు చాలా మందికి ఇది బయట చాలా ఏరియాస్లలో, ఇప్పుడు హైదరాబాద్లో వెతకడం చాలా కష్టం అనే చెప్పుకోవచ్చు. అలాంటప్పుడు మనకి రెమెడీస్ మీరు ప్రొవైడ్ చేస్తారా సార్?
ఇవి దొరకని వాళ్ళకి నేను ప్రొవైడ్ చేస్తానండి. ఇవి సోంపు అయితే మీ ఇంట్లోనే ఉంటాయి, ఫ్లవర్స్ అయితే నేను సప్లై చేస్తాను.
అవును. ఓకే.
దాంతోపాటు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పల్లెటూరులో చాలా చెట్ల కింద రాలిపోయి ఉంటాయండి ఇవి, వాళ్ళ వరకైనా కలెక్ట్ చేసుకోవచ్చు కదండి.
అవును, అదే మనకి ఊర్లలో తెలిసిన వాళ్ళు ఉంటే తెప్పించుకోవచ్చు.
ఇది పువ్వు ఎంత కలర్ వదిలితే అంత కలర్ వచ్చేస్తుందండి. అది ఇది మన ఇదివరకు హోలీకి ఇదే కలర్ కింద చేసుకునేవారండి.
అవును సార్, నిజంగా చాలా కలర్ వస్తుంది ఇంకా. అవునా?
ఈ పువ్వులు నానబెట్టేసి కొంచెం మన సున్నం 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 వేసి కలిపి న్యాచురల్ కలర్ కింద వాడేవారు.
ఓకే. బియ్యపిండేమో, సున్నం. ఓకే. ఆహా, వావ్, ఈ విషయం నాకు తెలియదు.
ఇది ఒంటి మీద దీన్ని నలుగు పిండి కింద కూడా వాడతారండి.
మంచి స్మెల్ వస్తుంది సార్, లైక్ మంచి అరోమా అని చెప్పొచ్చు. అది ఇంకా ఇంకా వాటర్లో తీసుకుంటూ ఉండగా కలర్ అనేది మొత్తం చేంజ్ అవుతుంది, చాలా చేంజ్ అయిపోయింది సార్.
అంత చేంజ్ అయిపోతుందండి అది.
ఇంకా దీనివల్ల ఉన్న బెనిఫిట్స్ ఏంటి సార్ అసలు మనకు?
ఇది మామూలుగా అయితే అంటే ఒంటి ఛాయని పెంచే గుణం ఉన్నది, ప్లస్ కిడ్నీ ప్రాబ్లమ్స్ రానివ్వకుండా ప్రివెంట్ చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు సమ్మర్లో ఏమవుతుందంటే కిడ్నీ ఫిల్టరైజేషన్ చేసుకోలేక ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయండి.
అవును సార్. అవును.
ఇది కిడ్నీని డ్యామేజ్ కాకుండా కాపాడే గుణం ఉందండి. అంటే మోదుగు చెట్టు అమృత భాండాగారం అంటారు అనమాట. ఆ మోదుగు చెట్టు బెరడు, ఆకులు, మనం పువ్వులు, గింజలను ఏంటంటే డీటాక్సిఫికేషన్ వాడతారు. అంటే చాలామంది పిల్లలకి డివార్మింగ్ సిరప్స్ వాడతారు కదండి, గింజలేమో డివార్మింగ్ కింద పనిచేస్తాయి.
ఓకే. ఓకే. ఓకే.
అది దీంట్లో ప్రతిదీ ఔషధ గుణమేనండి దీంట్లో.
అదే మన నేచర్లో ఉన్న చాలా మట్టుకి ఔషధ గుణాలు చాలా ఉంటాయి, మనమే గుర్తించలేం.
అందుకే కంపల్సరీ మనకి శివరాత్రిలో ఈ తెలంగాణలో ఎక్కువ బయట మనకి అమ్ముతారండి, మామూలుగా పెట్టి అమ్ముతారు.
అవును, పెట్టి అమ్ముతూ ఉంటారు.
దాని గుర్తింపు ఏంటంటే పెద్దవారికి తెలుస్తుంది తప్ప మనకు తెలియట్లేదు. నేను ఏంటంటే ఈ ఆయుర్వేదిక్ ప్రొఫెషన్లో ఉండటం వలన చాలామంది డయాలసిస్ దగ్గరగా ఉన్న పేషెంట్స్ యూరిన్ అవుట్పుట్ కాక ఇబ్బంది పడుతూ ఉంటారు.
అవును.
వాళ్ళ పేషెంట్స్లో ఇదివరకు రూట్స్ నుంచి మెడిసిన్ తయారు చేసేవాళ్ళు, ఇప్పుడు కుదరట్లేదు. ప్లాంట్స్ కూడా అన్ని ఎక్కువ లేవు, మళ్ళీ ఫ్లవర్స్ దొరుకుతున్నాయి, ఇబ్బంది లేదు. ఈ ఫ్లవర్స్ నుంచే వాళ్ళకి మెడిసిన్ కింద ఇవ్వటం జరుగుతుందండి.
ఓకే సో సార్, ఇది పిల్లలు కూడా తీసుకోవచ్చా?
ఎవరైనా తీసుకోవచ్చు.
ఎవరైనా తీసుకోవచ్చు.
అసలు సమస్యలను రాదండి, బాడీని వెంటనే కూల్ చేస్తుంది.
ఓకే, సమ్మర్స్లో కావాల్సింది అది, మన బాడీ కూల్ అవుతేనే మనం బెటర్గా ఉంటుందని చెప్పుకోవచ్చు.
మనం ఏంటంటే మనం వేరే health డ్రింక్స్ తెచ్చుకుంటాము,
కరెక్టే సార్, అంటే మన బాడీ కూల్ అవ్వాలి కదా.
మనం చాలా health డ్రింక్స్ తెచ్చుకుంటాం, దాంట్లో ప్రిజర్వేటివ్స్ ఉంటాయి. ఓన్లీ ఫ్లవర్స్ ఇది 1 year వరకు ఖరాబ్ కావండి.
అవును సార్, యాక్చువల్ అవి తొందరగా ఎండిపోవు కూడా, ఒక చాలా టైం పడుతుంది అవి ఎండిపోవడానికి.
చల్లరింగ్ ఉంది, ఇది ఇండియన్ ఫ్లవర్స్
ఇది ఆల్మోస్ట్ ఇది ఒక 1 వీక్ వరకు ఈ టేస్ట్ కన్సిస్టెన్సీ అయిపోయిందా సార్?
తయారైపోయిందండి.
ఓకే, వావ్. సో మనకి ఈ కలర్ వచ్చేంత వరకు చేసుకోవాలన్నా సార్?
చేసుకోవాలి. ఇంకా కలర్ బాగా వస్తుందండి. అంటే ఇప్పుడు ఫ్రెష్ ఫ్లవర్స్ వేసాను నేను, 2-3 రోజులు వదిలితే అది కలర్ ఇంకా బాగా వస్తుందండి.
ఓకే. ఓకే, ఎండబెట్టిన తర్వాత వేస్తే ఇంకో ఎక్కువ రోజులు వస్తుంది.
భోజనానికి ముందైనా తీసుకోవచ్చు, భోజనం అయిపోయిన గంట తర్వాత అయినా తీసుకోవచ్చు.
ఓకే, భోజనం ముందు, భోజనం అయిపోయిన గంట తర్వాత తీసుకోవచ్చు. సార్ ఇప్పుడు ఇవి ఎండబెట్టి మనము ఇంట్లో పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు.
ఆ పౌడర్ చేసుకుని టీ పౌడర్లా కూడా వాడుకోవచ్చు. అంటే టీలో కలుపుకోమని కాదు, చాలామంది మళ్ళీ ఫోన్ చేసి అడుగుతారు, చాయ్ పత్తితో పాటు కలుపుకోమని అడుగుతారు.
ఓకే, నార్మల్గా.
ఇది మనం గ్రీన్ టీ ఇవన్నీ తాగుతాం కదా, దీనికన్నా చాలా బెటర్ అండి ఇది.
ఓకే, సో ఇప్పుడు వచ్చే మార్కెట్లో వచ్చే టీస్ కంటే ఇది నిజంగానే చాలా బెటర్.
ఇది మనకు ఉండేది న్యాచురల్ సాఫ్రాన్ అనుకోవాలి.
అవును.
ఎందుకంటే నేను ఒక ప్రెగ్నెంట్ లేడీస్ చాలామందికి 5th మంత్లో ఇచ్చానండి. ఈ చిగుళ్ళు ఇచ్చాను, ఈ చిగుళ్ళు దొరకని టైంలో పువ్వులు కూడా ఇచ్చాను.
ఓకే
వాళ్ళు ఏంటంటే కలర్ మంచి కలర్తో పుట్టారండి వాళ్ళు.
ఓకే ఓకే, అంటే మనకి ముందు నుంచే ప్రిపరేషన్.
దీనివల్ల ఏంటంటే మొత్తం అంతా బాడీ అంతా డీటాక్సిఫై అవుతుంది. మదర్ది ఈవెన్ బాబుది కూడా డీటాక్సిఫై అవుతుంది బాడీ, సైడ్ ఎఫెక్ట్ లేకుండా.
ఓకే, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, ఎందుకంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కదా సార్, మనం ఏదైనా కెమికల్స్ అనేటివి ఏం కలపట్లేదు.
అవును,
అండ్ అలాగే ఇన్ కేస్ ఎవరైనా గ్రీన్ టీకి అలవాటు పడిపోయిన వాళ్ళు ఉంటే మీరు దీన్ని ఆల్టర్నేటివ్గా తీసుకోవచ్చు. అండ్ మనకి పువ్వులు ఎండిపోయిన తర్వాత మనం తీసుకొని మనము మిక్సీలో పట్టేసుకొని మనం క్లోజ్ ఒక జార్లో పెట్టేసుకొని కూడా తీసుకోవచ్చు.
భద్రపరచుకోవచ్చు.
దీన్ని ఇప్పుడు జల్లడ పట్టేసి తాగడానికి రెడీ అన్నమాట మనకి ఇది. సో ఇప్పుడు మనం దీన్ని వడకట్టేసుకుందాము. హెర్బల్ టీ అని చెప్పవచ్చు.
ఇది మీరు చిన్నప్పుడు ఐడియా ఉందో లేదండి, ఇది రస్నా అని ఇదే కలర్లో వచ్చింది.
<laughs> ఇప్పటికీ మార్కెట్లో రస్నా అనేది అవైలబుల్లో లేదు, కానీ అప్పట్లో కలర్ మాత్రం ఇంతే ఉండేది.
ఇది న్యాచురల్గా మనకి ఫ్లవర్స్ నుంచి వచ్చిన న్యాచురల్ కలర్ అండి ఇది.
న్యాచురల్ టీ అని చెప్పుకోవచ్చు.
ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేవు దీంట్లో.
సార్ ఇప్పుడు చాలామంది ఏంటి అంటే సమ్మర్స్లలో డ్రింక్స్ తాగడానికి వెనకాడుతూ ఉంటారు. వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఎప్పుడు దూపైనప్పుడు తాగుదాంలే అని చెప్పేసి తాగుతూ ఉంటారు, లేకపోతే అలాగే వదిలేస్తారు. కానీ ఎంత తాగినప్పటికీ చెమటల రూపంలోనే బయటకు వస్తుంది, కానీ యూరిన్ రూపంలో బయటకు
యూరిన్ రూపంలో బయటికి రాకపోతే ఈ సమ్మర్ అన్నాలు మన యూరినరీ ఇన్ఫెక్షన్ వేరే వేరే సిరప్స్ తాగుతూ ఉండాలి. ఆ సిరప్స్ వల్ల కొంచెం ఎక్కువ వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి.
ఇది సైడ్ ఎఫెక్ట్ ఉండదండి.
సైడ్
ఇది ఇది రోజుకి 2 సార్లు తాగితే యూరినేషన్ ప్రాబ్లం అన్నదే ఉండదు.
ఓకే. సో సార్, ఒకసారి మా ప్రేక్షకులకి అంటే ఏ టైంలో తీసుకోవాలి, భోజనం తర్వాత తీసుకోవాలా, భోజనం ముందు తీసుకోవాలా అని చెప్పేసి.
ఇది ఇలా తీసుకున్న మన హర్బల్ టీ, మన మోదుగు టీ ఎట్లా అంటే టిఫిన్కి అరగంట ముందు కానీ భోజనం అయిపోయిన గంట తర్వాత కానీ తీసుకోవాలి. ఇలా తీసుకుంటాం వల్ల యూరినేషన్లో బర్నింగ్ సెన్సేషన్స్ అవి ఉండదు, సమ్మర్ వల్ల వచ్చే ఎఫెక్ట్ ఉండదు, బాడీ అంతా కూలింగ్ ఏజెంట్ కింద ఉంటుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. డయాబెటిక్ పేషెంట్ మట్టుకి ఈ కంట చక్కెర కాకుండా ఓన్లీ సోంపు వేసుకోండి. అందుగురించి దీంట్లో సోంపు వేసి తీసుకున్నాను నేను, ఎందుకంటే జీలకర్ర తీసుకోవచ్చు కానీ ఈ సమ్మర్లో మనకి సోంపు బాగా కూలింగ్ ఏజెంట్ కింద పనిచేస్తుంది. అందు గురించి దీన్ని సోంపును వాడటం జరిగింది. ఈ summer drink కింద మీరు ప్రతి ఆయుర్వేద పచారీ దుకాణాల్లో దొరుకుతుంది. దొరకని వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను సంప్రదించవచ్చు.
Thank you sir.
నమస్తే.
సో చూసారు కదా, మనకి పువ్వులు అలాగే సోంపు మనకి పచారీ కొట్లలో దొరుకుతుంది. లేదు అంటే సార్ మీకు పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు ఒకసారి కాల్ చేయొచ్చు. అండ్ అలాగే ఇది మనకి డే టు డే లైఫ్లో చాలా మంచి బెనిఫిషియల్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హర్బల్ టీస్ ఇప్పుడు మార్కెట్లో ఎన్నో వస్తున్నాయి, కానీ ప్రతి దాంట్లో ఎక్కడో ఒక దగ్గర కెమికల్ అయితే ఉంటుంది. ఇందులో అసలు ఎలాంటి కెమికల్ లేకుండా, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ప్యూర్ హర్బల్ టీ అని చెప్పుకోవచ్చు. గ్రీన్ టీకి ఆల్టర్నేటివ్గా మీరు ఇది తీసుకోవచ్చు. మరి చూసారు కదా, ఇది ఇవాళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అందరికీ చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.